ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన బీసీ కార్పొరేషన్లో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో మరియు భారత్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గానికి చెందిన మహిళ వనితను క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించడంతో కుప్పంలో వైసీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ వనితకు సంఘీభావంగా ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుప్పం మండలం convener Murugesh, municipality incharge doctor Sudheer, single window chairman Muniratnam, దళిత నాయకులు కన్నా, స్వాని మరియు ఇతర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలని గుర్తించి యాభై ఆరు కార్పొరేషన్లు మరి దాన్ని ప్రకటన అధికారంగా ప్రకటించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఏనాడు లేకుండా బీసీలని గుర్తించి మళ్ళీ వన్నికుల క్షత్రియ కార్పొరేషన్ తయారు చేసి మళ్ళీ కార్పొరేషన్లో కూడా చైర్మన్ ఇక్కడ కుప్పంకి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి ఆలోచన ప్రకారం మరి అన్ని కమ్యూనిటీ ఆదుకోవాలని ఆయన ఇచ్చిన మాట ప్రకారం అందరినీ కూడా గుర్తించి కమ్యూనిటీ పరంగా ఒక చైర్మన్ పదవులు ఇచ్చి వాళ్ళకు బాధ్యత ఇస్తున్నాడు. మేము చాలా చాలా వన్నికుల క్షత్రియ తరపున మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కూడా దానికి సంతోషపడుతున్నాం. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినిస్టర్ గారు మరలా కుప్పంకి ఏదైనా ఒక మంచి గుర్తింపు ఇవ్వాలన్న విధంగా మమ్మల్ని గుర్తింపు జరిగింది. మరి ఎంపీ రెడ్డిప్పన్న, మళ్ళీ ఇన్ఛార్జ్ భరత్ గారు, మరలా మన రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ గారు, అందరూ కూడా వైవి సుబ్బారెడ్డి గారు అందరూ కలిసి మరలా కుప్పానికి చైర్మన్ ఇయ్యాలా, అది కూడా మా వన్నికుల క్షత్రియ ఎక్కువ కుప్పం నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి కుప్పంలు ఇస్తే బాగుంటుందని మాకు ఇచ్చిన దానికి వాళ్ళకి అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరలా ఇది ఒక బాధ్యతగా మేము అనుకుంటున్నాం. మాకేదో చైర్మన్ ఇచ్చా ఇచ్చేసినారని మళ్ళీ మేము పెద్దగా ఆలోచించకుండా మళ్ళీ ఒక బాధ్యత ఇచ్చినారు కాబట్టి ఆ బాధ్యతకు కట్టుబడి పార్టీకి కమ్యూనిటీ కూడా ముందుకు తీసుకొని వెళ్తాం. మాకు ఇచ్చిన బాధ్యత ప్రకారం న్యాయం చేస్తాం. కుప్పంని గుర్తించి.